నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి రెండు వేల ఇరవై నాలుగులో. అయితే అసలు ఎవరు గెలవబోతున్నారు, నెక్స్ట్ సీఎం కుర్చీలో ఎవరు కూర్చోబోతున్నారు అనే దాని గురించి ఇప్పుడు మన ముందు the great astrologer Kiran Sharma గారు, గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడతాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
అయితే గురుగారు, ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. అయితే పోటీ కూడా ఎక్కువగానే అధికంగానే ఉందని చెప్పొచ్చు.
Yeah of course.
ఇటు సైడ్ చూస్తే జగన్ గారు, అటు సైడ్ చూస్తే పవన్ కళ్యాణ్ గారు అండ్ నారా చంద్రబాబు నాయుడు గారు. సో ఎవరు గెలిచే అవకాశం ఉంది అంటారు?
మధ్యలో ఇంకోటి మర్చిపోయారు, కొత్తగా మనకి బయట information Sharmila Congress president అవుతున్నటువంటి విషయం కూడా వస్తుంది.
yeah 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 sorry, అవును అవును.
అన్నాచల్లి కూడా పోటీ ఎక్కువగా ఉంటుందేమో, కర్ణాటక తెలంగాణ ప్రభావం ఆంధ్రప్రదేశ్ పడుతుందేమో అటువంటి ఒక ఉత్సాహమైనటువంటి శ్రేణులు కాంగ్రెస్లో కూడా ఉండే అవకాశం.
ఉత్సాహం అయితే ఉంది.
ఎంతోమంది జీరో ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులు ఇప్పుడు ప్లస్ టెన్లో ఉన్నారు ఇప్పుడు, అంటే ఆ స్థాయి కూడా వచ్చేసింది. అంటే ఒకటమ్మా, నేను ఈ మధ్య అంటే మన టీవీలో కొన్ని టీవీలో నేను ఈ ఇన్ఫర్మేషన్ పొలిటికల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత I'm also the going the different states వెళ్ళి నేను కూడా ఈ ఆస్ట్రాలజికల్గా ప్లస్ అవతల వ్యక్తి సైకలాజికల్గా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ పొలిటికల్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాం మేము కూడా. నాకు ఫ్రెండ్స్ ఉంటారు కదా, నా పురోహితులు నాకు ఉన్నారు కదా, ముందుగా నేను పురోహితుడిని, ఆ పురోహితుల ద్వారా నేను తీసుకున్నటువంటి ఒక ఇన్ఫర్మేషన్ ఎవరు గెలిచే అవకాశం ఉంది, అసలు వాతావరణం ఎలా ఉందనేది మేము తీసుకుంటున్నాం. ఇప్పుడు దానికి ఒక పేరు పెట్టుకున్నాను నేను, ఆస్ట్రో ఎగ్జిట్ పోల్స్.
ఓకే ఓకే
నేను ఇప్పుడు దాని పేరు పెట్టాను. ఇప్పుడు నేను పేరు పెట్టిందంటే ఆస్ట్రో ఎగ్జిట్ పోల్స్. అది నేను ఇవ్వబోతున్నాను రేపు. నేను కూడా దాదాపు ఒక పదివేల మంది కలుస్తాను. నాకున్నటువంటి విజయవాడ, గుంటూరు, అలాగే నూజివీడు, తర్వాత మనకి తిరుపతి, ఇవన్నీ నాకు కూడా నా పురోహితులు ఉన్నారు.
రేపు
నా పురోహితుల్ని ఒక్కొక్కరు వంద మంది అడిగి సరిపోద్దిగా. ఇప్పుడు ఒక్కొక్క డిస్టిక్లో వంద మందిని వంద మంది పురోహితులు ఉన్నారు, వంద మందిని వెయ్యి మందిని అడిగితే నాకు వెయ్యి మంది ఇన్ఫర్మేషన్ వస్తుందిగా. అంటే పొలిటికల్ ఎనాలిసిస్ ఎలా చేస్తారు, వెయ్యి మందిని అడుగుతారు, ఓట్ల మండలం మొత్తం కూడా అడగరు వాళ్ళని. సో ఆ వెయ్యి మందిలో మేజర్ పార్టీ ఎవరికి ఓటేసావు దాన్ని బట్టి ఎగ్జిట్ పోల్స్ నేను ఇచ్చేది కూడా. అప్పుడు నేను నా ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉంటాయంటే, జగన్ గారి జన్మజాతక ప్రకారంగా దొరికితే ఓకే, జగన్ గారి పేరు మీద దొరికితే జగన్ గారి పేరు మీద, లేదా పవన్ కళ్యాణ్, లేదా మనకి బీజేపీ పార్టీ అక్కడ ప్రెసిడెంట్ ఉన్నారు పురంధరేశ్వరి కానివ్వండి, షర్మిల కానివ్వండి, ఇతరత్ర వాళ్ళందరి మెయిన్ తలకాయలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వాళ్ళ పేర్లు బట్టి కొంత జాతకాన్ని ప్లస్ మేము తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్, పొలిటికల్గా ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసి రెండింటిని కలిపి ఆస్ట్రో ఎగ్జిట్ పోల్స్ మేము ఇవ్వబోతున్నాం. మేము మాది దాదాపుగా ఎగ్జిట్ పోల్ కంటే కూడా ఎగ్జాక్ట్లీ ఉండే అవకాశం అయితే ఖచ్చితంగా ఉండబోతుంది. ఎందుకంటే నేను కూడా ఓడిపోవడానికి కోరుకోను కదా, ఏదో మనం చెప్పేశాను, ఏదో చెప్పేశాడు కిరణ్ శర్మ అయిపోయిందని చెప్పడం కాకుండా నేను బలంగా చెప్పిన విషయాన్ని చూసుకొని నేను కూడా తప్పకుండా మీకు పర్ఫెక్ట్ ఇచ్చే అవకాశం ప్రయత్నం చేస్తాను.
అవును,
మీరు అడిగే ప్రశ్న రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉండబోతుందో అడుగుతున్నాను మీరు.
సీఎం కుర్చీలో కూర్చునే అధికారం ఎవరికి ఉంది అంటారు?
ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఎనాలిసిస్ ప్రకారంగా సిక్స్టీ ఫోర్ పర్సెంట్ మనకి జగన్ గారికి ఉండే అవకాశం ఉంది. సిక్స్టీ ఫోర్ పర్సెంట్ ఇప్పుడున్నటువంటి ఎనాలిసిస్ ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మళ్ళీ మీకు ఆ పొలిటికల్గా ఆ కుర్చీ మీదనే, అంటే ముఖ్యమంత్రి కుర్చీ మీద కూర్చోగలిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి, అందులో సందేహం లేదు ఇప్పటి వరకు.
రేపు సమీకరణాలు మారవచ్చు. ఎందుకంటే అతనికి సొంత ఇంటి వాళ్ళే, అంటే తల్లి కానివ్వండి, చెల్లి కానివ్వండి, ఆపోజిట్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్ బలహీన అయిపోతాడుగా.
చెల్లి కానివ్వండి, అవును.
ఇప్పుడు నా కుటుంబంలో ఉన్న వ్యక్తిని తప్పకుండా బలహీనంగా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కదా. కాబట్టి ఆ వ్యక్తుల వల్ల కూడా మనకి, అంటే అతనికి సోదరి వల్ల కానీ తల్లి వల్ల కొంత నష్టాన్ని పొందుకునే అవకాశం ఉన్నప్పుడు ఆ సిక్స్టీ ఫోర్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ దిగజారిపోవచ్చు. అలాగే ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఏదన్నా ఊపు తీసుకొచ్చినప్పుడు, అంటే అక్కడ జా లేదు, ఆ ఏపీలో భారతీయ జనతా పార్టీకి అవకాశం లేవు.
లేదు.
మేబీ అక్కడ ఎవరైనా ఒక కొత్త వ్యక్తిని కనుక మనకి బోర్డు మీద తీసుకొచ్చేస్తే, ఆ సీన్లో తీసుకొస్తే చెప్పలేం, ఏ హీరో ఇప్పుడు మేబీ చెప్పలేం.
ఇప్పుడైతే అవకాశం లేదు కదా గురుగారు.
ఇప్పుడు ఏదైనా జరగవచ్చుగా. ఇప్పుడు గుర్రం ఎగరావచ్చు అనేటువంటి సూత్రం మనకు కూడా ఉంది.
అవును అవును
అక్కడ సపోజ్ మనకి ఇప్పుడు మీరు అనుకున్న విషయంలో జూనియర్ ఎన్టీఆర్ కనుక నేను సపోర్ట్ చేస్తున్న బీజేపీ కంటే పరిస్థితి అని చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
అవును
ఎందుకంటే అమిత్ షాతోని సత్సంబంధాలు ఉన్నాయి, మోడీ గారితో సత్సంబంధాలు ఉన్నాయి జూనియర్ ఎన్టీఆర్కి, అవునా?
అవును అవును
రెండవది పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ మొత్తం, మెగాస్టార్ ఫ్యామిలీ మొత్తం వచ్చేసి పవన్ కళ్యాణ్ తరఫున ప్రచారంలో పాల్గొంటే పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
అవును, మీరు అన్నట్టుగానే
రెండు వేల అప్పుడే అప్పుడు ఎలక్షన్స్లలో ఎవరు ప్రచారం చేయాలి. ఇప్పుడు మూమెంట్ బాగా ఉన్నప్పుడు చరణ్ బయటకు వచ్చి ప్రచారం చేసిన, అల్లు అర్జున్ వచ్చి బయట ప్రచారం చేసిన, జూనియర్ ఎన్టీఆర్ వచ్చి ప్రచారం చేసిన పరిస్థితి ఎలా ఉంటుందంటారు? అంటే అక్కడ చంద్రబాబు నాయుడుకు జగన్ కంటే కూడా హ్యూజ్ రెస్పాన్సిబిలిటీ తప్పకుండా వచ్చింది.
అవును.
ఇప్పుడు ఇప్పటికి ఉన్నటువంటి అప్పుడు ఎలక్షన్స్కి ఉన్నటువంటి ప్రభావంగా పవన్ కళ్యాణ్ సభలకు వచ్చారు కానీ ఓట్లు వేయలేదు. కానీ ఇప్పుడు యూత్ మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఇతను సపోర్ట్ చేస్తున్న విషయం వాస్తవము. యూత్ యూత్ ఓట్లన్నీ కూడా పవన్ కళ్యాణ్ పడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు మనకు ఉన్నటువంటిది మైనస్ పాయింట్ ఎవరికి, ఇప్పుడు ఉద్యోగస్తుల యొక్క ఓటు ఎవరికి వెళ్ళబోతుంది అంటే అది బొటాబొట్టిన ఖచ్చితంగా ఈ యొక్క గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు అందరూ కూడా మనకి నారా చంద్రబాబు నాయుడు ఓటేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. యూత్ పవన్ కళ్యాణ్ చేసినప్పుడు, నారా చంద్రబాబు గవర్నమెంట్ వేసినప్పుడు మిగిలింది ప్రజలు మాత్రమే, అంటే మిగిలినటువంటి ప్రజలు అక్కడ అతను కొరకు.
అవును అవును.
అందుకనే సిక్స్టీ ఫోర్ పర్సెంట్ అతనికి వచ్చింది. ఈ పర్సెంటేజ్లో డివైడ్ చేయడం వల్ల ఇది నేను అనాలిసిస్ చేసుకున్నాం. మేము మేము అనాలిసిస్ చేసిన విషయం ఆల్రెడీ మేము పది రోజుల నుంచి గత మాకు డిసెంబర్లో వచ్చినటువంటి ఫలితాలు వ్యతిరేక రాగానే నా ఫీల్డ్ని వెళ్ళిపోయాను. ఇప్పుడున్నటువంటి ఇన్ఫర్మేషన్ మట్టుకు మనకి ఉన్నటువంటి ప్రచారం యూత్ మొత్తం కూడా పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తున్న అవకాశం ఉంటుంది. మీరు కడపలో కానీ, మీకు ఉన్నటువంటి పులివెండ్లలో కానీ ఈవెందో పవన్ కళ్యాణ్ కోటేసే వాళ్ళు యూత్ చాలామంది ఉంటారు.
దీన్ని బట్టి చూస్తేనే అర్థమవుతుందండి పోటీ ఎంత గట్టిగా ఉంది అనేది.
ఇప్పుడు ఇప్పుడు మీరు మొన్నటిదాకా వైఎస్ షర్మిల పోటీ లేదుగా, ఇప్పుడు సడన్గా వచ్చిందిగా.
అవును, లేదు.
ఇటువంటిది ఏమైనా రేపు జరిగితే జూనియర్ ఎన్టీఆర్, చరణ్, అల్లు అర్జున్ వేదిక తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ అడుగుతాడు, మీరు వచ్చిన ఆ తరఫున పోటీ చేయాలన్నప్పుడు అప్పుడు పరిస్థితి ఆలోచించండి. అప్పుడు ఏదైనా మారవచ్చు. అందుకే అన్నాను గుర్రం ఎగరావచ్చు అని చెప్పిన అందుకే.
ఎగరవచ్చు అని.
కాబట్టి అక్కడ మనకి ఈయన ప్రభావం, జగన్మోహన్ రెడ్డి ప్రభావం తగ్గిపోయే అవకాశం. ఇప్పుడు మొన్నటి చూడండి, కొన్ని అంగన్వాడీ అందరూ కూడా కార్యకర్తలు స్ట్రైక్ చేశారు.
అవును.
మొన్నదాకా సపోర్ట్ చేసిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళు వెనుకడుగు వేశారు, నెగిటివ్గా ఉన్నారు.
ఇప్పుడు
ఎందుకు? జీతాలు అందట్లే వాళ్ళకి. ఈయన చేసినటువంటి పొరపాట్లు చాలా ఉన్నాయి. ఇప్పుడు పైనుంచి వచ్చినటువంటి కొన్ని పనుల వల్ల ఇతను ముఖ్యమంత్రి పీఠాన్ని గట్టి పట్టుకున్నాడు. ఉన్న డబ్బులు ఖర్చు పెట్టలేదా అది భగవంతుడు తెలియాలి, మనకు తెలియదు ఆ విషయం. బట్ చంద్రబాబు నాయుడు ఖర్చు పెడతారు, పవన్ కళ్యాణ్ మరి పెట్టాలి తెలియదు, మనకు తెలియదు. బట్ ఎవరైనా డబ్బులు ఖర్చు పెట్టి పైకి వస్తున్నారు విషయం అట్లా ఉండే వాళ్ళే మనకు కావాలనుకుందాం, అందరూ ఖర్చు పెడుతున్నారు అనే విషయం వాస్తవం. బట్ ఏదేమైనా సరే ఇతను జగన్ కనుక ఎక్కువ ఖర్చు పెడితే మాత్రం ప్రమాదాన్ని పొందుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఉన్న ప్రజెంటేషన్ సిచ్యువేషన్ బట్టి sixty four percent Jaganmohan Reddy ముఖ్యమంత్రి పీఠాన్ని మళ్ళీ అధిరోహించగలిగే అవకాశాలు ఉన్నాయి.
Jagan గారికి ఉంది.
సెకండ్ ఉన్నటువంటి ప్రియారిటీ ఇమీడియట్గా ఉన్నది ఇక్కడ మీరు అన్నట్టుగా నారా చంద్రబాబు నాయుడు గారికి తప్పకుండా ముఖ్యమంత్రి పీఠం అధిరోహించగలిగే అవకాశం సెకండ్ ప్రియారిటీలో కనిపిస్తుంది. అది జనవరి ఎండింగ్ కల్లా మీకు సమీకరణాలు మారుతాయి. అప్పుడు మీరు నా జనవరి ఎండింగ్ నా దగ్గరికి వచ్చినప్పుడు తప్పకుండా మీకు మళ్ళీ నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను.
మళ్ళీ అప్పుడు
ప్లస్ ఈ లోపల నేను ఆస్ట్రో ఎగ్జిట్ పోల్స్ని కూడా బయట తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. అది మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం కూడా తప్పకుండా చేస్తాను.
తప్పకుండా ఇంకొక వీడియోలో ఇంకా మరిన్ని వివరాలు వస్తాయని చెప్పి మేము కోరుకుంటున్నాం.
రెండోది, ఇక్కడ పవన్ కళ్యాణ్కి బీజేపీ సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ బీజేపీ సపోర్ట్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఇతను మోడీతో ఉన్నటువంటి పెద్ద తలకాయ, మోడీతో సపోర్ట్ చేసిన పెద్ద తలకాయ ఎవరైనా సరే సినిమా ఫీల్డ్ అందరూ కూడా తప్పకుండా మనకి పవన్ కళ్యాణ్ వైపు, ఎన్సీబీ వైపు, నారా చంద్రబాబు వైపు, టీడీపీ వైపు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి మేబీ ఈ రెండు శక్తులు గట్టిగా అయితే, కాంగ్రెస్ కూడా అక్కడ బలంగా ఉంటే, ఇప్పుడు షర్మిల బయటికి వస్తే ఒకవేళ షర్మిల గారు కనుక కాంగ్రెస్ కనుక అక్కడ బలంగా తీసుకోగలిగితే జగన్ రెడ్డికి ఓట్లు చీలిపోతాయి తప్ప కాంగ్రెస్కి ప్రయోజనం జరిగేది శూన్యము. ఇది మాత్రం వాస్తవం.
అంతే అంటారా?
కాంగ్రెస్కి అక్కడ ఒరిగేది ఏముండదు. మేబీ షర్మిల గెలవచ్చు, షర్మిల ఒకరిద్దరు గెలిపించుకోవచ్చు తప్ప, బట్ ఓట్ల చీలిక వల్ల, అంటే చెల్లలేని పేరు పాటు పెట్టింది, వేరే కుంపటి పెట్టిందని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎద్దేవా చేస్తారుగా.
వస్తుంది, అవును
కాబట్టి అక్కడ మీకు ఓట్లు చీలిపోయే అవకాశం ఉంటుంది తప్ప అటు షర్మిలకి ప్రయోజనం ఏమి ఉండదు. అట్ the same time ఏదో హ్యూజ్గా సీఎం పదవి కాంగ్రెస్కి వస్తున్న విషయం కలలో కనాల్సిందే. అటువంటి స్థాయి జాతకంలో అక్కడ ఎక్కడ కూడా లేదండి, ఆ ప్రభావం లేదు. రెండవది, జగన్మోహన్ రెడ్డికి మాత్రం చాలా ప్రమాదం జరిగే అవకాశం ఖచ్చితంగా. ప్రమాదం మీన్స్ తన ముఖ్యమంత్రి పీఠాన్ని కోల్పోయే ప్రమాదం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
ఉందండి, ఖచ్చితంగా ఉంది.
అక్కడ పవన్ కళ్యాణ్ అండ్ ఇమేజ్తో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించగలిగే అవకాశం ఉన్నది.
మొత్తానికైతే మీరు చెప్పేశారు ఇప్పుడు వరకు అయితే ఎవరు గెలుస్తారు అనేది. Thank you గురుగారు, thank you అండి.
శుభమస్తు.